Hi hello everyone, welcome to my channel K Kitchen Vlogs. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ oreo తో ఇంట్లోనే ఈజీగా ice cream ఎలా చేసుకోవాలి ఏంటి అని చూపించబోతున్నాను. ఇప్పుడు ఎలానో సమ్మర్ కాబట్టి పిల్లలు ice cream తినడానికి చాలా ఇష్టపడతారు, చల్లటి పదార్థాలు తినడానికి. అందుకని చెప్పేసి బయట ఏవేవో కెమికల్స్ కలిపినవి వాడకుండా ఇంట్లోనే ice cream ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. మనకి ఓన్లీ త్రీ Ingredients ఉంటే పర్ఫెక్ట్గా ice cream ఇంట్లో నేను చూపిస్తున్నట్లు చూడండి ఇలా చక్కగా వచ్చేస్తుంది. ఆలస్యం చేయకుండా ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దామండి. ముందుగా oreo బిస్కెట్స్ తీసేసుకోండి. క్వాంటిటీని బట్టి oreo బిస్కెట్స్ తీసుకోండి. నేను ఒక పది బిస్కెట్లు దాకా తీసుకున్నాను. దాంట్లో ఉన్న క్రీమ్ ఉంటుంది కదా మధ్యలో షుగర్ పార్టు, అది ఒకటి తీసి పక్కన ఉంచేసేయండి. మనమేం దాన్ని వేస్ట్ చేయము, తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. ముందు కుకీస్లో ఉన్న షుగర్ పార్ట్ వడి తీసేసి చక్కగా ఒక బౌల్లో తీసేసి ఇలా పక్కన ఉంచేసేసుకోవాలి. చూడండి ఇలా తీసేసుకున్నాం కదా. ఇలా బిస్కెట్స్ అన్నిటిని ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక కవర్ కానీ ఇలాంటి జిప్లాక్ బ్యాగ్స్ ఉంటే అవి కానీ తీసుకొని అందులో ఈ బిస్కెట్ని పెట్టేసేసి క్లోజ్ చేసి మన ఇంట్లో చపాతీ కర్ర కానీ పప్పుగుత్తి కానీ ఉంటుంది కదా, అలాంటి వాటితో చక్కగా ఇలా మరీ పొడి పొడిగా అయ్యేటట్టు కాకుండా కొంచెం కొంచెం అక్కడక్కడ కుకీస్ తగులుతూ ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు అలా దంచుకున్న తర్వాత ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తా చూడండి ఎలా దంచా ఏంటి అనేది. చూడండి ఇలా నేను చూపిస్తున్నట్లు ఇలా దంచేసి ఒక బౌల్లో తీసేసి పక్కన చేసేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసేసుకొని ఇందులో ఒక కప్పు దాకా విప్పింగ్ క్రీమ్ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ యాడ్ చేసి ఇలా విస్కర్ కనుక ఉంటే దాన్ని మీడియం బీట్ మీద చక్కగా బీట్ చేసుకుంటే ఒక ఐదు ఆరు నిమిషాలకే చూడండి ఇలా క్రీమీగా వచ్చింది. ఇలా ఎప్పుడైతే క్రీమీగా వచ్చిందో ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు దాకా condensed milk, sweet condensed milk ఏ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, స్వీట్ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్ వేసుకొని దీన్ని ఇప్పుడు ఈ బీట్ అనేది లోలో ఉంచుకొని ఇప్పుడు బీట్ చేసేసుకోండి చక్కగా ఒక రెండు నిమిషాల పాటు మొత్తం కలిసేలాగా. చూడండి ఇలా మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇందాక కుకీస్ నుంచి క్రీమ్ అనేది సపరేట్ చేసాం కదా, ఆ క్రీమ్ని కూడా యాడ్ చేసేసి దాన్ని కూడా లో బీట్లో బాగా కలిసేలాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన condensed milk and whipping cream అనేవి ఆన్లైన్ స్టోర్స్లో కానీ లేకపోతే మామూలుగా సిటీలో ఉండే స్టోర్స్లో కానీ ఈజీగా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఇలా చక్కగా వచ్చేసింది కదా. ఇలా వచ్చిన తర్వాత చుట్టూ మొత్తం చక్కగా క్లీన్ చేసేసుకొని ఇందులో ఇందాక మనం క్రష్ చేసి పక్కన ఉంచుకున్నాం చూడండి బిస్కెట్స్, వీటిని కూడా కలిపేసేసుకోండి. వీటిని కాస్త జాగ్రత్తగా మరీ గబగబా కాకుండా చిన్నగా నిదానంగా కలిపేసేసుకోండి. ఇందాక నేను విస్కర్ చూపించాను కదా బీట్ చేసుకునేది, అది అందరి ఇళ్ళలో అవైలబుల్గా ఉండదు కాబట్టి అలాంటిది లేనప్పుడు మిక్సీలో అయినా సరే మిక్సీ పట్టేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత చక్కగా మన ఎయిర్ టైట్ కంటైనర్ ఒకటి తీసేసుకొని అందులో చక్కగా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని చక్కగా సర్దేసేసుకొని దీని మీద ఇప్పుడు నేను కాస్త డెకరేటింగ్కి బాగుంటుంది అని చెప్పేసి నేను ఇలా బిస్కెట్స్ పెడుతున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే పెట్టేసేసుకోండి, లేకుంటే లేదు. ఇలా చక్కగా సర్దిన తర్వాత ఒక కవర్ ఉంటే ఇలా చక్కగా కవర్ పెట్టేసేసుకొని మూత పెట్టేసి దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఐదు నుంచి ఆరు గంటల వరకు, లేకుంటే ఓవర్ నైట్ అయినా సరే ఉంచేసేసుకోవచ్చు. చూడండి, ఓవర్ నైట్ తర్వాత నేను చూపిస్తున్నాను ఎంత చక్కగా ఉందో. చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఓన్లీ మన దగ్గర మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. చూసిందారు కదా, నచ్చిందా? మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే oreo ice cream సింపుల్గా రెడీ అయిపోయింది కదా. మళ్ళీ ఇంకోసారి కొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.